Hi viewers, welcome to Telugu Wallet. బెట్టింగ్తో పెట్టుకుంటే సర్వనాశనం అయిపోతారు అని పదే పదే హెచ్చరిస్తున్నా సరే పట్టించుకోకపోతే ఎలా? వద్దురా బాబు అని ఎంత మొత్తుకున్నా వినకుండా బతుకులతో పందాలేస్తూ నేరగాళ్లను పెంచి పోషిస్తూనే ఉంటారా? లక్కీ భాస్కర్ సంగతి దేవుడెరుగు, అది కలిసి వస్తుందో కలిసి రాదో. కన్న వాళ్లకు కడుపు కోత మిగులుస్తూనే ఉంటారా? లేటెస్ట్గా betting భూతానికి సోమేష్ అని యువకుడు బలైపోయాడు. betting apps ఎంతలా వేధిస్తారో కూడా చెప్పుకొచ్చాడు. ఒకసారి ఆటలోకి ఎంటర్ అయితే జీవితం ఎలా క్లోజ్ అవుతుందో కూడా తన చావుతో తెలిసేలా చేశాడు. ఈజీ మనీ వేటలో బెట్టింగ్కి అడిక్ట్ అవుతున్నారు. లక్కు కలిసి వస్తుందనే ఆశతో లక్షల రూపాయలు బెట్టింగ్లకు తగలేస్తున్నారు. ఉన్నత ఉద్యోగాల నుంచి రోజు కూలీల వరకు, గృహిణుల నుంచి విద్యార్థుల వరకు చాలా మంది ఆన్లైన్ బెట్టింగ్లకు బానిసలవుతున్నారు. కన్నవాళ్ళు, కట్టుకున్న వాళ్ళు, కడుపున పుట్టిన వారిని కూడా అనాథలను చేసే చివరికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అండ్ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా అనేక పట్టణాలు, పల్లెల్లోనూ ఆన్లైన్ జూద క్రీడలకు సామాన్య జనజీవనం కూడా నాశనం అయిపోతుంది. లేటెస్ట్గా మేడ్చల్ జిల్లా గౌడవెల్లి గ్రామానికి చెందిన 24 ఏళ్ల వయసున్న సోమేష్ బెట్టింగ్కి బానిసై అప్పుల బాధలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అలాగే గత కొన్ని రోజులుగా బెట్టింగ్ యాప్లపై తెలుగు రాష్ట్రాల్లో రచ్చరచ్చ జరుగుతూనే ఉంది. వద్దురా నాయన, బెట్టింగ్ల జోలికి వెళ్ళొద్దు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఈవెన్ ఇది చాలా హల్చల్ కూడా అయింది. అండ్ betting భూతానికి బలి కావద్దంటూ ప్రకటనలు కూడా అందిస్తున్నారు. అంత చేస్తున్నా కూడా సోమేష్ లాంటి వాళ్ళు చనిపోవడం దారుణమనే చెప్పాలి. అయితే సోమేష్ బెట్టింగ్లో మొదటిసారి డబ్బు పోగొట్టుకొని చనిపోలేదు. గతంలో బెట్టింగ్లు పెట్టి అప్పులైతే కుటుంబమే బయటపడేసిందట. కానీ ఆ యాప్లు మాత్రం సోమేష్ను వెంటాడుతూనే ఉన్నాయి. ఎంతలా అంటే మైండ్ ఖరాబ్ చేసేంతలా, betting పెట్టకపోతే మానసికంగా కుంగిపోయేంతలా బానిసలను చేశాయి. అండ్ betting apps ఈ విధంగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వస్తున్నాయి. ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా మైండ్ సెట్ కావడం లేదన్నది చనిపోయే ముందు సోమేష్ కుమార్ ఆవేదన. మనుషుల్ని ఎంతలా మానసికంగా కుంగదీస్తున్నాయో, ఎలా బానిసల్ని చేస్తున్నాయో సోమేష్ స్టేటస్ చూస్తే తెలుస్తుంది. అంతేకాదు, చనిపోయే ముందు ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడిన సోమేష్ ఇదే విషయాన్ని చెప్పాడు. betting నుంచి బయటపడేందుకు ఎంత ప్రయత్నించినా కూడా తన వల్ల కావట్లేదు అని చెప్పాడట. చూసారుగా, ఇంతలా ఓ మనిషిని వేధిస్తూ వెంటాడుతూ ప్రాణాలు తీసుకుంటున్నాయి betting apps. ఇక కొడుకు మరణంతో కుంగిపోయిన సోమేష్ తల్లి కన్నీళ్లతో మాట్లాడిన మాటలు కూడా అందరినీ ఆలోచింపజేసేలా చేస్తున్నాయి. అటు ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాయి. మొత్తంగా కష్టపడకుండానే కాసులు కూడబెట్టాలి అన్న అత్యాశే మనిషిని జూదం వైపు నెడుతోంది. ఒకసారి అటువైపు వెళ్ళారా సరే సరే, జీవితాలనే చిదిమేస్తూ వస్తుంది. ఇలా betting వ్యసనాలతో సర్వనాశనమైన కుటుంబాలు దయనీయ గాథలు ఎన్నో ఊరూరా వినపడుతూనే ఉన్నాయి, ప్రతి కుటుంబంలో కూడా ఉన్నాయి. So be careful. బెట్టింగ్ల జోలికి అస్సలు వెళ్ళకండి. బెట్టింగ్లు ఆడుతున్న వారు ఇకనైనా మారండి. మీరు మారలేదు, మళ్ళీ వాళ్ళు మమ్మల్ని ప్రేరేపితం చేస్తున్నారు, మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, మళ్ళీ నేను డబ్బు పెట్టి పోగొట్టుకోవడానికి రెడీగా ఉన్నాను అనుకుంటే మీ జీవితమే నాశనం అవుతుంది.